రైట్.
శుభోదయ శుభాకాంక్షలు అందరికీ కూడా. పత్రికా సోదరు, రాజమండ్రిలో ఉన్నటువంటి పత్రికా సోదరులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ కూడా మరి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈవేళ కాంగ్రెస్ పార్టీ, మన జిల్లా కాంగ్రెస్ రాష్ట్రంలోనూ అలాగే కేంద్రంలో కూడా వాళ్ళు అక్కడి నుంచి వచ్చిన వారు కూడా తూర్పుగోదావరి జిల్లా నెంబర్ వన్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ క్రెడిట్ మాకే కాదు, మీ వల్ల మా వచ్చింది, ప్రెస్ సోదరుల వల్ల. ఎందుకంటే మీరు ఈ వార్తలు మేము చేసిన కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్ళకపోతే మేము ఎంత చేసినా వృధా. అందు గురించి మా కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్ళి మీరు కూడా కాంగ్రెస్ పార్టీలో జిల్లా కాంగ్రెస్ తూర్పుగోదావరి నంబర్ వన్ రావడానికి మీరు కూడా ప్రధాన కారకులు కాబట్టి ప్రత్యేకంగా మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా మీ పూర్తి సహాయ సహకారాలు మాకు కావాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే మా వల్ల కానీ మా తోటి సహోదరుల వల్ల కానీ ఎవరికైనా ఏమన్నా చిన్న చిన్న ఇబ్బందులు కలిగితే అవి కూడా మీరు దయతో మీరు వాటిని మన సోదరులే కదా అన్నట్టుగా యాక్సెప్ట్ చేయవలసిందిగా మరి ఆయన కోరుతున్నాం. ముఖ్యంగా ఈ మన జిల్లా కాంగ్రెస్కి కొత్తగా కమిటీ వేయడం జరిగింది ముప్పై మందితోటి. మన మార్టిన్ గారు ఆ డీటెయిల్స్ అన్ని కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఎవరైతే మొన్న లక్ష్మీనారాయణ ఆలూరు నియోజకవర్గం కర్నూలు జిల్లా ఆయన్ని ట్రక్ గుద్ది వేటగొడవలతోటి నరికి చంపేయడం జరిగింది. దాని మీద మన డాక్టర్ వడయారు గారు కూడా చెప్తారు. ముఖ్యంగా నేను మేడే గురించి చెప్పదలుచుకున్నా. మేడే అనేది మరి భారతదేశంలో ఉన్నటువంటి సంఘటిత కార్మికులు, అసంఘటిత కార్మికులు అందరూ కూడా ఘనంగా జరుపుకునేటువంటి పండగ.
ఈ పండక్కే మరి కార్మికులు ఎవరైతే డ్రైవర్స్ ఉన్నారో వాళ్ళకి పది లక్షల రూపాయలు పోస్టల్ ఇన్సూరెన్స్ ని ఉచితంగా మేడే రోజున డ్రైవర్స్ అందరికీ కూడా, మన కాంగ్రెస్ పార్టీలో ఉన్న డ్రైవర్స్ అందరికీ కూడా ఉచితంగా వాళ్ళందరికీ ఇన్సూరెన్స్ పాలసీ చేయించడం జరుగుతుంది. ఎందుకంటే డ్రైవర్స్ కి మెయిన్ ఇంపార్టెంట్, ఎక్కువ యాక్సిడెంట్లు డ్రైవర్స్ కి జరుగుతుంటాయి కాబట్టి డ్రైవర్స్ అందరికీ కూడా, కాంగ్రెస్ పార్టీలో ఉన్న డ్రైవర్స్ అందరికీ కూడా మరి పోస్టల్ ఇన్సూరెన్స్ చేయిస్తాం. దానికి చనిపోతే పది లక్షల రూపాయలు వస్తుంది. అలాగే ఏదన్నా అంగవైకల్యం అయ్యి చెంది వాళ్ళ పని చేయలేని పరిస్థితిలో ఉన్నా కూడా పది లక్షలు వస్తుంది. హాస్పిటల్లో జాయిన్ అయ్యే ట్రీట్మెంట్కి అరవై వేలు, అలాగే చనిపోతే పిల్లల ఎడ్యుకేషన్కి రెండు లక్షల రూపాయలు, ఇలా అనేక అయినటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి ఈ స్కీమ్లో. చాలా మన భారతదేశంలో ఉన్నటువంటి ఇన్సూరెన్స్లు అన్నిటికీ కూడా బెస్ట్ ఇన్సూరెన్స్ పాలసీ ఏదంటే ఈ పోస్టల్ ఇన్సూరెన్స్. మరి దీన్ని ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్న డ్రైవర్స్ ఉన్నారో వాళ్ళకి ఇన్సూరెన్స్ ఫ్రీగా ఇన్సూరెన్స్ పాలసీ చేయించడం జరుగుతుంది. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఆధార్ కార్డు జిరాక్స్ కాపీ, వాళ్ళ ఎవరినైతే నామినీ, ఒకవేళ వాళ్ళు చనిపోతే ఆ బెనిఫిట్స్ తీసుకునే నామినీ ఎవరైతారో వాళ్ళ ఆధార్ కార్డు జిరాక్స్, రెండు ఫోటోలు తెచ్చుకుని మా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి ఉదయం పది గంటలకు వచ్చినట్లయితే వాళ్ళందరికీ కూడా పోస్టల్ ఇన్సూరెన్స్ చేయించడం జరుగుతుంది.
ఈరోజు ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ మొన్న ఇరవై ఐదో తారీఖున పిసిసి ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ సమావేశంలో అహ్మదాబాద్లో జరిగినటువంటి ఏఐసిసి సిడబ్ల్యూసి సమావేశంలో ఏడు అంశాలు ప్రధానంగా తీసుకుని తీర్మానం చేయడం జరిగింది. అందులో భాగంగా మే నెల మొదటి వారంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. తదుపరి అన్ని జిల్లా కేంద్రాలు కూడా మే ఐదు దాటిన తర్వాత మరి ఆ జిల్లాల యొక్క సమయాన్ని బట్టి అక్కడ ఈ యొక్క భారత రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో కూడా మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష యొక్క పనితీరు వారు బ్యారేజ్ చేయడం, సర్వే చేయడం, అందులో అఖిల భారత కాంగ్రెస్ కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఆ జిల్లా అధ్యక్షుల యొక్క కార్యక్రమాలు ఏ రకంగా చేస్తున్నారు, ప్రజలకు ఏ రకంగా అందుబాటులో ఉన్నారో, కార్యకర్తలకు ఎంతవరకు న్యాయం చేస్తున్నారో కూడా సర్వే జరిపిన తర్వాత మొన్న విజయవాడలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీమతి షర్మిలారెడ్డి గారు ఇలా మేము సర్వే చేస్తాం. ఆ సర్వేలో ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా తొంభై ఐదు పాయింట్ ఐదు పర్సెంట్తో నెంబర్ వన్ స్థానం ఉందని చెప్పేసి కూడా ఆవిడ చెప్పడం, మరి నిజంగా తూర్పుగోదావరిలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా చాలా హర్షం వెల్లబుస్తున్నాం. ప్రధానంగా చూసుకున్నట్లయితే మరి ఇప్పటికే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా విశ్వేశ్వరరెడ్డి గారు ఎనిమిది నెలలు బాధ్యత తీసుకుని ఎనిమిది నెలలైంది. బాధ్యతలు స్వీకరించి ఈ రోజు వరకు కూడా, ఆ రోజు నుంచి మొదలుపెట్టి ఈ రోజు వరకు కూడా పార్టీ ఇచ్చిన కార్యక్రమాలే కాకుండా కార్యకర్తలు అందరూ కూడా అందుబాటులో ఉంటూ అదేవిధంగా స్థానిక సమస్యలపై పోరాటాలు చేస్తూ మరి పార్టీ ప్రజలకు దగ్గరగా ఉండే విధంగా మరి వారు పనిచేయడం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా వారితో కలిసి పనిచేయడం వల్ల మా జిల్లాకి ఫస్ట్ రావడం చాలా సంతోషదాయకమైన విషయం. అందులో భాగంగా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు చెప్పడం జరిగింది. మొన్న పదిహేను రోజుల క్రితం జిల్లా కాంగ్రెస్ వర్గాన్ని పూర్తిగా ఈ నెలాఖరు నాటికి ప్రకటిస్తామని చెప్పేసి వారు చెప్పడం, అందులో భాగంగా ఇప్పటికే మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల్ని కంప్లీట్ చేసి పీసీసీ అప్రూవల్తో మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఇవ్వడం, అనుబంధ విభాగాలకు అధ్యక్షులను పెట్టడం, మరి నిన్నే శ్రీమతి శర్మిరెడ్డి గారు పీసీసీ వారు ఆమోదించి మరి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యవర్గాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యవర్గం కూడా అన్ని వర్గాల వారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్, అదేవిధంగా మహిళ అందరినీ కూడా సంవత్సరం స్థానం కల్పించడం జరిగింది. ఈ యొక్క సర్వే కూడా చేసేటప్పుడు మేము కూడా కార్యవర్గ సభ్యులు తీసుకునేటప్పుడు ఆ నియోజకవర్గాల్లోకి వెళ్ళి ఆ నియోజకవర్గాల పనితనం, అదేవిధంగా గతంలో కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే క్యాండిడేట్లు, పార్టీ ప్రెసిడెంట్స్ వీళ్ళందరి యొక్క అభిప్రాయాలు తీసుకుని ఒక సమర్థవంతమైన నాయకత్వాన్ని బలంగా ఉండాలనే ఉద్దేశంతో వారందరూ కూడా గుర్తించి మరి సుమారు ఏడుగురు ఉపాధ్యక్షులు, తొమ్మిది మంది జనరల్ జనరల్ సెక్రటరీలు, ఇద్దరు స్పోక్స్ పర్సన్స్, ఒక ట్రెజరర్, తొమ్మిది మంది సెక్రటరీస్, ఇద్దరు ఆర్గనైజ్ సెక్రటరీలతో మొత్తం ముప్పై మందితో కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది అన్ని వర్గాలు, అన్ని కులాలను కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ చేయడం జరిగింది. ఈ రోజుతో మరి కాంగ్రెస్ పార్టీ ఒక జిల్లా కమిటీ సుమారు డెబ్బై అరవై మందితో ఒక కార్యవర్గాన్ని ఇలా బలంగా స్థితి తీసి తెచ్చుకున్నాం. ఇక ముందు చేసే కార్యక్రమాలన్నీ కూడా తూర్పుగోదావరి జిల్లాలో అన్ని నియోజకవర్గాలు కూడా సంస్థ స్థానం కూడా ఈ జిల్లా కమిటీలోని మండల కమిటీలో కల్పించాం. కాబట్టి మరి యొక్క నియోజకవర్గ కోఆర్డినేటర్స్ ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా వారి సేవలు ఉపయోగించుకుని పార్టీ మరింత బలపడడానికి గ్రామ స్థాయిలో కూడా పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి మా అందరూ కృషి చేస్తామని చెప్పి చెప్తున్నాం. మరొకసారి ఈరోజు మా యొక్క తూర్పుగోదావరి జిల్లా మరి కాంగ్రెస్ కమిటీ రాష్ట్రంలో మొట్టమొదటి స్థానానికి రావడానికి మరి కృషి చేసినటువంటి కోఆర్డినేటర్స్, మండల కాంగ్రెస్ అధ్యక్షులు వీళ్ళందరూ కూడా పేరు పేరును కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో ఏదైతే భారత రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమం మరి రాజమండ్రి కేంద్రంగా మరి ఏఐసిసి నాయకులు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు శర్మిలారెడ్డి.
ఆలూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ గారు కర్నూలు జిల్లా. మరి ఈయన్ని ట్రక్కుతోటి గుద్ది కొడవలతోటి నరికి దారుణంగా రోడ్డు మీద హత్య చేశారంటే మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం, ఈ పోలీసు వ్యవస్థ ఎంత దారుణంగా ఉందో అర్థమవుతుంది.
కానీ మరి ఇక్కడ ఆలోచిస్తే ఈ పరిపాలనా విధానం ఎవరి గురించి చెప్పడానికి కూడా సరిపోయేలా లేము. మీటర్లు ఇది వరకే బిగించారు, బిగిస్తే అది మామూలుగా మనం వేసిన వైపున తిరుగుతున్నాయి కరెంట్, మళ్ళీ బాపుతున్నారు. అద్వానికి ఇస్తారో అద్వాక్తి ఇంకొకరికి ఇస్తారో తెలియదు కానీ ఆ కాంట్రాక్టులు తీసుకొచ్చి వీళ్ళు బిగించేస్తున్నారు ఆదానికి ఇచ్చినది.
ఆదాయం
అదేవిధంగా ఇంటి పన్నులు మనం కట్టుకున్నప్పుడు నూట యాభై రూపాయలు నుండి పన్ను ఇవాళ పదిహేను వేల రూపాయలు పడింది నా వరకు. ఇల్లు వదిలేసిపోవాలా లేకపోతే ఇంకొక ఇంటికి అద్దెకి వెళ్ళాలా? అద్దెకి వెళ్తేనే రేటు కదా, ఐదు వందలు
అక్కడ కూడా కరెంటు బిల్లు ఉంటుంది.
కరెంటు బిల్లు ఉంటుంది. కానీ ఇంటి ఇంటికి పన్ను బదులు ఆ ఇంటికి ఇచ్చే అద్దె తక్కువ కదా. దేశాన్ని పరిపాలించే నాయకుల గురించి చెప్పాలంటే ఒకే ఒక్క మాట పెట్టి భారతదేశాన్ని పరిపాలించినటువంటి ప్రధానమంత్రుల్లో మొట్టమొదటి మన అపర కోటేశ్వరుడు, ప్రపంచానికే బాగా ఉన్నటువంటి నెహ్రూ కుటుంబం. అది వేరే దాని గురించి ఇవాళ ఏదో పేపర్ పెట్టుకున్నారు, దాంట్లో డబ్బులు తీసేసుకున్నారు, కేసులు పెడతారు, ఒప్పుకోలేదు కోర్టులు. కానీ లాల్ బహదూర్ శాస్త్రి గారి గురించి చెప్పారు నెక్స్ట్. ఆయన రైల్వే మంత్రిగా ఉన్నప్పుడు అపార్ట్మెంట్, ఏసీ అపార్ట్మెంట్ దొరకకపోతే ఆయన మమ్మల్ని తలుపులు పెట్టుకుని వస్తుంటే పోలీసులు కొడుతున్నారట. ఈయన మంత్రి గారు అన్నారంటే అంత చిన్నగా నేను పెద్ద వక్తావని కాదు అనేటువంటి పొజిషన్లో ఉండేవారు. లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రి అయిన తర్వాత.